శ్రీగురుభ్యో నమ మనకి గోలోకం వెళ్ళలేం శ్రీకృష్ణ పరమాత్మని రాధాదేవిని అక్కడ మనం చూడలేం కొన్ని కోట్ల సంవత్సరాల తపస్సు చేసినా సరే గోలోకం వెళ్ళలేం మనం అలాగే బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి కలవలేం మరి విష్ణులోకం వెళ్ళి వైకుంఠం వెళ్ళి విష్ణువుని కలవలేం కైలాసం వెళ్ళి శివుణ్ణి కలవలేం అందుకని ఇక్కడున్న అమెరికాకి వెళ్ళాలంటేనే బోల్ డబ్బు బోల్డ్ వ్యవహారం ఇరవై నాలుగు గంటల విమాన ప్రయాణం విమానం ఉంది కాబట్టి విమానం లేకపోతే ఎలా వెళ్తాం అసలు వెళ్ళలేం కదా ఆ విధంగా ఈ యొక్క బ్రహ్మ పదార్థాన్ని అంటే దేవుణ్ణి ఆ భగవంతుడు గురువు కాబట్టి మనం కలవలేము అందువలన గురు రూపములో ఆయన మనకి భూమి మీదకి శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించాడు రాముడిగా రాముడిగా మనకి అయోధ్యలో పుట్టాడు శ్రీకృష్ణుడిగా మనకి మధురలో పుట్టాడు గోకులంలో పెరిగాడు ఇంత క్లియర్ కట్ గా మనకు అయోధ్యలో మనం గుడి కట్టుకుంటున్నాం భక్తులు వెళ్తున్నారు రామనామ జపం చేస్తున్నారు ఇక్కడ కృష్ణనామ జపం చేస్తున్నాం మనం భూమి మీదే ఉన్నటువంటి బృందావనంలో రాధాకృష్ణ ఆ మీటింగ్ పాయింట్ లవర్స్ స్పాట్ వాళ్ళిద్దరు కూడా నిధివనంలో కలిసేవారు ఇవన్నీ కూడా వాటికి సింబాలిక్ రిప్రజెంటేషన్స్ గా మనకి ఇప్పుడికి కూడా మనకి ఈ నిధివనము ఈ బృందావనము ఇవన్నీ ఉన్నాయి మరి చక్కగా అసలు భగవంతుణ్ణి మనం కలవలేనటువంటి కలవలేనేం కాబట్టే ఆయన మన మీద ఎంతో కరుణతో భూలోకానికి వచ్చి రాముడిగా కృష్ణుడిగా మనకి బోధించి ఇలా మానవుడు ఇలా బ్రతకాలని రాముడిగా చూపించి వెళ్తే మనమేం చేస్తున్నామండి మనము పనికిమాలిన ఆ కథలు చెప్తున్నారు మైథలాజికల్ స్టోరీస్ అంటాడు ఒకడు రామాయణం ఆ ఆ అది కావ్యం ఎవరో రాసేసారు వాల్మీకి రాశాడు లేకపోతే భాగ భాగవతం మనకి అదంతా కూడా జరగలేదు మహాభారతం అంతా కూడా రాసి ఇట్లా పనికి మాలినటువంటి విషయాలు చెప్తారు మరి అటువంటి స్వామి వారు సాక్షాత్తు మనల్ని ఆ జ్ఞానబోధ చేయడానికి భూమి మీదకి వస్తే మైథలాజికల్ స్టోరీ అంటున్నాము రాముణ్ణి కృష్ణుడి యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నించే విధంగా మరి ఆ కావ్యమే తప్పు ఆ కావ్యమే రామాయణ కావ్యమే ఆ మైథలాజికల్ స్టోరీ అది పురాణాలన్నీ కల్పితాలంటే రాముడు కృష్ణుడు కల్పితాలనా మరి ఏమైపోయారు మరి ఇక్కడ బృందా మనకి కృష్ణుడు పుట్టాడు కదా మరి మధురలో రామ రాముడు పుట్టాడు అయోధ్యలో మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం అంత రామనామ మంత్రం కొన్ని వేల సంవత్సరాల నుంచి రామ మంత్రాన్ని జపం చేస్తున్నాం కొన్ని లక్షల సంవత్సరాల నుంచి తారక తారక మంత్రం మనం జపం చేస్తున్నాం మరి మామూలు మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు ఆ వాళ్ళు ఇప్పుడు వాళ్ళందరి పేర్లు మనం జపని చేస్తామా కొద్ది కాలం ఉంటుంది వాళ్ళది అదృశ్యమైపోతుంది అంటే దీన్ని బట్టే మనకి అర్థం అవుతుంది అనమాట కాబట్టి గురుమండలం మనం సంతోషించాలి మనతో కాంటెంపరీస్ గా ఉన్నారు మన భూమి మీద ఆ కాలు పెట్టారు అసలు మనం బ్రహ్మలో గారిని గెంటేస్తారు మనం రాని అటువంటిది మన భూమి మీద ఆయన స్వామి వారితో మనం ఉన్నాము అనే కృతజ్ఞతా భావంతో వారు చెప్పినటువంటి అన్ని కూడా నేర్చుకుని మనం ఆదర్శవంతంగా బ్రతకాలి ఇది గురుమండల వ్యవస్థ బాగున్న వాళ్ళకే అర్థం అవుతుంది ఇక్కడ ఏంటంటే జాతక శాస్త్రంలో గురుడు శుక్రుడు ఇద్దరు కూడా మరి గురువులుగా పరిగణించబడ్డారు గురువేమో బృహస్పతి దేవతల గురువయ్యాడు మరి శుక్రాచార్యులు శుక్రాచార్యుల వారు రాక్షసుల గురువయ్యాడు మొట్టమొదటిగా పాపం దేవతల గురువు కావాలనుకున్నాడు అదృష్టం కలిసి రాలేదు అందువలన ఆయన్ని దేవతల రాక్షసుల గురువు కావాల్సి వచ్చింది ఆ రాక్షసుల గురువు అయినప్పటికీ కూడా ఆ రాక్షసుల యొక్క క్షేమాన్ని ఆయన కోరి ఎంత ప్రతిక్షణం కూడా ఆయన మంచిగా చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు వినకుండా ఆయన్ని ఎదిరించడం ఆయన చెప్పిన మాట వినకుండా వాళ్ళు పతనం అయిపోవడం ఈ లాస్ట్కి మన యొక్క బలి చక్రవర్తి బలి రాక్షసు చక్రవర్తి బలి కూడా అదే విధంగా అయిపోయాడు కాబట్టి ఇదంతా మనకి గురువు గురువు యొక్క కృప ఉండాలి ఆ బృహస్పతి కూడా శుక్రాచార్యుల వారికి నమస్కారం పెడతాడు శుక్రాచార్యులు వారి శిష్యుడు అతను కాబట్టి శుక్రాచార్యులు వారి ఎంత మహా మేధావి అంటే మొత్తం అసలు కనీసము ఆ విష్ణుమూర్తి కూడా చేత కూడా ఆశ్చర్యపోయేలా చేస్తాడు అనమాట బలిచక్రవర్తిని ఆయన వెళ్ళొద్దు క్షీర లక్ష్మీదేవి వెళ్ళిపోయింది విష్ణుమూర్తి ఒంటరివాడైపోయాడు క్షీరసాగరం మదనం చేయాలి పాల సముద్రాన్ని చిలిగితేనే లక్ష్మీదేవి పుట్టాలి దానికోసం రాక్ష దేవతల ఒక బలం ఒక్కటే సరిపోదు రాక్షసుల బలం కావాలి దానికోసం ఈ నారదుల వారిని ఇంద్రుడిని పంపిస్తాడు బృహస్పతిని పంపిస్తే బలిచక్రవర్తి రాక్షసుల రాజు దగ్గరికి పంపించి సహాయం కోరితే బలిచక్రవర్తి ఆలోచిస్తుంటే ఆ శుక్రాచారులు వారు చెప్తారు మా దగ్గర సంజీవని ఉంది మా రాక్షసులకి ఏం కాదు చచ్చిపోయిన వాళ్ళు మేము బతికిస్తామంటే మీ దేవతల కోసం అందుకే దేవతలకు అమృతం కావాలి దాన్ని మేము చెరకాలి అని వాళ్ళు అంటారు ఆ అమృతాన్ని అందరినీ పంచుతామంటారు నమ్మొద్దు వీళ్ళ మాటల్లో చక్రంలో వెళ్ళొద్దు అంటే నారదుడు ఏం చెప్తాడు మీరు వచ్చినా రాకపోయినా మేము యక్ష గంధర్వ కిన్నరకింపురుషాది శక్తుల్ని మేము వాళ్ళ యొక్క సహాయాలతో చేసేస్తాం ఏదో రకంగా లేకపోతే మానవ శక్తితో అంటే అప్పుడు ఏమంటాడు శుక్రచారుడు బ్రా ఆలోచనలో పడిపోతే వద్దు ఈ నారదుడు నిరంతర విష్ణునామన పారాయణ చేసేటటువంటి వాడు ఇతని మాటల మాయాజాలంలోకి వెళ్ళొద్దు అన్నా సరే బలిచక్రవర్తి ఒప్పేసుకుంటాడు ఒప్పేసుకుంటే అప్పుడు శుక్రాచార్యుడి వచ్చి సహాయం చేయడానికి బలిచక్రవర్తి తాను చెప్పినా సరే వినకుండా ఆ దేవతలకు సహాయం చేస్తున్నాడు అని చెప్పి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే సింహాసనం దిగి వెళ్ళిపోతే అప్పుడు ఇంద్రుడు ఏం చెప్తాడు సరే మీరు నాకు చెప్పారు కాబట్టి నేను కూడా మీకు మాట ఇస్తున్నాం ఈ దేవతలు కొంతకాలం రాక్షసుల పాటు క్షరసాగర్ మదనం జరిగేంత వరకు వాళ్ళ పట్ల ద్వేషం పెంచుకోరు అని చెప్తాడు చెప్పిన తర్వాత ఈ యొక్క ఆ నారదుల వారు అందరూ సంతోషించి వెళ్ళిపోతుంటే అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి విజయం సాధించామని చెబితే విష్ణుము ఎంత కరుణామైనా చూడండి ఆయన ఏమంటాడు శుక్రాచార్యులు వారి గురువుని ఎదిరించాడు బలిచక్రవర్తి అందువలన గురువుని ఎదిరించిన తర్వాత ఇంక నువ్వు అది సక్సెస్ కాదు నేను అసలు ఈ క్షీరసాగర్ మదనం చేయగలను చేయలేను అది సక్సెస్ అవుతుందో అవలేదో ఆ అవాంతరాలు వస్తాయి గురువు ముందు బలి చక్రవర్తి శుక్రాచార్యని ప్రసన్నం చేసుకోవాలా శరణ వేడాలి అప్పుడు మాత్రమే మీకు వస్తుంది అని చెప్తాడు చూసారా అది గురువు యొక్క గొప్పతనం అందువలన మనకి జాతకాల్లో ఎప్పుడైనా సరే మీకు అందరికీ కూడా ఏమండి చాలా పూజలు చేస్తాం చాలా జపాలు చేస్తాం హోమాలు చేస్తాం అని చెప్పినప్పుడు మీకు అందరికీ ఎందుకు రావడం లేదంటే ఈ మీరందరూ కూడా ఈ యూట్యూబుల్లో చెప్పేటటువంటి జ్యోతిష్కుల్ని లేకపోతే పంతులగారుల్ని లేకపోతే వీళ్ళందరినీ ప్రవచనకారుల్ని వీళ్ళని గురువులు అనుకుంటున్నారు వీళ్ళ గురువులు ఎన్నటికీ కాలేరు మరి ఎవర్రా అంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు రామానుజాచార్యులు వారు మధ్వాచార్యులు వారు అలాగే స్వామి వివేకానందుడు ఆదిశంకరాచార్యులవారు ఆచార్యుల వారు మరి వీళ్ళందరూ కృష్ణం ముందే జగద్గురు శ్రీకృష్ణుడు దత్తాత్రేయుడు దక్షిణామూర్తి వీళ్ళు ఎప్పుడైనా మూఢనమ్మకాలు పెంచారా మీకు పెంచలేదు ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఈ దీపం ఇటు పెట్టండి దేవుడే పెట్టండి భక్తుడే పెట్టండి అని చెప్పారా నైవేద్యాలు ఎన్ని రకాలు పెట్టండి ఈ ముహూర్తం సూర్యోదయం లోపల అయిపోయేలాగా పూజ చేసేయండి అప్పుడు మీకు వచ్చేస్తాయి అసలు పూజ చేసేయండి మీకు అన్ని కూడా లాభాలు వచ్చేస్తాయి అని ఎప్పుడైనా బో బోధించారా వాళ్ళు నీ యొక్క సోల్ గురించే చెప్తారు నీ ఆత్మ పరమాత్మలో కలవాలి ఇద్దరికి కూడా తేడా లేదు నువ్వే పరమాత్మవి నిన్ను నువ్వు తెలుసుకో భగవంతుడిని తెలుసుకో అంతేగాని భగవంతుని చూడడానికి ప్రయత్నించకు చూడలేవు అని చెప్పారు మరి అందువల్లనే ఇవన్నీ కల్పితాలు కాదు వేద అంతా కూడా ఆ శాశ్వతమైనటువంటిది స్వయం జనితమైనటువంటిది కాబట్టి ఇది తెలుసుకున్నప్పుడే మీకు పూజలు ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు చేసినా సక్సెస్ అవుతాయి కాబట్టి మీ యొక్క ద్వాదశ రాశుల వారి మీద కూడా ఈ యొక్క గురు యొక్క శుక్ర యొక్క ప్రభావము ఎలా ఉంటుందో మనం చెప్దాం మరి ఇటువంటి జ్ఞానం కావాలి మీకు జాతకాల్లో మీకు కలిసి రావట్లేదంటే మీ పర్సనల్ చార్ట్ని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ని టైమ్ ని ప్లేస్ ఆఫ్ బర్త్ని కూడా మీరందరూ కూడా వాట్సాప్ ద్వారా మాకు పంపించాలి అంతేగాని ఊరికి ఫోన్లు చూస్తే వచ్చేస్తాము మా ఫోన్లో ఫోన్ నెంబర్లు పోతాయి మేము చూడలేం అప్పుడు మాకు ఖాళీ ఉన్నప్పుడు మేము చేయగలుగుతాము అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి అమెరికన్ టెక్నాలజీ మోడర్న్ టెక్నాలజీతో నాసా రిపోర్ట్స్తో చూసి లైవ్ రిపోర్ట్స్తో చూసి ఈ యొక్క ప్రాచీన శాస్త్రాన్ని మా ఆధునికమైనటువంటి మోడర్న్ ఆస్ట్రాలజీని అన్నింటినీ కలిపి బ్లెండ్ చేసి చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ ద్వాదశ రాశుల వారి మీద ఈ గురు శుక్రుల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది దానివల్ల మనకి ఏ ఫలితాలు వస్తాయో మనం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం తెలుసుకుందాం మేషరాశి ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏర్నాట్స్ ఏం జరుగుతుందని మీకు అందరికీ తెలుసు అయితే ఈ ఏర్నాట్స్ అని సమయంలో ఇప్పుడు మనకి ఆదాయాలు కనుక మనం పోల్చుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ కంటే కూడా లాస్ట్ మంత్ కంటే కూడా ఈ వారంలో ఈ నెలలో ఇప్పుడు ఆదాయాలు కొంచెం తగ్గుతాయి ఎందుకంటే ఈ యొక్క శుక్రుడు మనకి రవి కుజ బుజ శుక్ర గ్రహాలు రాశిలో ఉన్నాయి మరి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాటిన తర్వాత మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు అందువలన ఆదాయాలు స సంతృప్తికరంగా మీకు లేకపోయినప్పటికీ కూడా ఖర్చులు అనేటటువంటివి ఉంటాయి కాబట్టి ప్రతి రా మనిషికి కూడా ఆ ఖర్చులు అనేటటువంటి చాలా అధికంగా ఖర్చు చేయడం అనేటటువంటి జరుగుతాయి అయితే దూరపు ప్రయాణాలు ఇవన్నీ ఆ పడ పడతా ఉంటాయి అయితే దూరపు బంధువుల మరణ వార్తల వలన ప్రొద్దున్నే ఆరు గంటలకే లేచి మా అమ్మమ్మ చచ్చిపోయిందని మరి ఈ యొక్క వెళ్ళిపోవడం ఆ ఈ ర్యాపిడోలు బుక్ చేసుకుని వెళ్ళిపోవడం కార్లు బుక్ చేసుకుని వెళ్ళిపోవడం ఇలా అన్ని కూడా జరుగుతూ ఉంటాయి అంటే దూరపు బంధువుల మరణ మాత్రం అవసరం ఉంటుంది అయితే వీరికి దూరపు బంధువుల మరణ వార్తలతో పాటు కాస్త దూరపు బంధువుల ఆస్తులు కూడా కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి ఇక ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అనేటటువంటిది వస్తుంది ప్రేమికుల మధ్య మరి కొంచెం వివాదాలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఏలు నడిచిన సమయం కాబట్టి వితండ వాదాలు చేసుకుంటారు ఏమండి మేము పెద్దవాడ కనకదుర్గమ్మ దేవస్థానానికి వెళ్తున్నామండి ఏమండి మా హీరోయిన్ వెళ్తుందండి మరి అక్కడ ఎలాగలాగా అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి అంటే చెప్పాము చెప్పిన తర్వాత చక్కగా దర్శనం బ్రహ్మండంగా అయింది సంతృప్తికరంగా హీరోయిన్ కూడా సంతోషపడుతుంది అంతా కూడా నేను పది నిమిషాల పాటు చక్కగా అమ్మవారు గర్భగుడ గర్భగుడి దగ్గరగా నుంచి చూసాం కానీ ఆ మర్నాడు ప్రేమికుల మధ్య గొడవ వచ్చేసింది ఈ విధంగా ఏమిటండి అని అంటే ఏర్నైట్స్ అని దాంతో పాటు ఇప్పుడు శుక్ర మూఢమి జరుగుతోంది ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్రుడు ఫుల్ డౌన్ అయిపోయాడు కాబట్టి ఆనందాలు లేవు భార్యాభర్తల మధ్య కాబరాలు చేస్తారు కానీ ఆనందాలు లేవు ఏదో మనసంతా కూడా అసలే ఏర్నైట్స్ అని నిస్పృహగా ఉంటుంది భార్యాభర్తల మధ్య కొట్లాటలు వాగ్వివాదాలు ఇవన్నీ ఉంటాయి మనసులో అతక ఏదో శరీరాలు అయితే అన్నట్టు తప్ప అలాగే ప్రతి జీవి కూడా మనకి శుక్ర మోడంలో ప్రతి మనిషి కూడా నీరసంగా నిస్సత్వగా ఉంటాయి వ్యాపారాలు కూడా డౌన్ పొజిషన్ లో ఉంటాయి వ్యాపారాలు మనకి ముఖ్యంగా బట్టల వ్యాపారము హోటళ్ళ వ్యాపారము కొంచెం ఎక్కువ అమ్మకాలు తక్కువగా ఉంటాయి అయితే సంక్రాంతి పండగ కాబట్టి మనకి అప్పుడు కొంచెం ఇన్క్రీజ్ అవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ ఏది ఏమైనప్పటికీ కూడా మనం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క గురుగ్రహము మనకి ఆ మిథున రాశిలో జన జూన్ రెండో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఉండడం దాని తదనంతరం కర్కాటక రాశిలో ప్రవేశము ఈ రెండు కూడా ఫేవరబుల్ గా లేదు కాబట్టి గురుగ్రహం యొక్క అనుగ్రహం తక్కువగా ఈ యొక్క మేషరాశి పైన ఉంది అయితే ఈ శుక్ర గ్రహాలు పీరియాడికల్ గా మరి మనకి వెళ్తూ ఉంటాయి కాబట్టి చక్కగా కేంద్రంలోకి జనవరి తర్వాత కేంద్రంలోకి వచ్చినటువంటి శుక్రుడు శుభ ఫలితాలను ఇస్తాడు కాబట్టి మార్చ్ దాటిన తర్వాత బాగుంటుంది ఇంకా పరిహారాలు ఏం చేయాలంటే మహాలక్ష్మి అమ్మవారి పూజ చేసుకోండి కుంకుమార్చన మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ మేడి చెట్టుకు పూజ చేసుకోవాలా అనగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆ పూజను మీరు చేసుకోవాలా అనగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని సంపుటీకరణ చేసి మేము ఇస్తాము మమ్మల్ని సంప్రదించండి అలాగే గురుచరిత్ర పారాయణ చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు